ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం. సాయిబాబా ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని బాబా తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని ఇవ్వడానికి బాబా గారు మన ముందుకు వచ్చారు. అది ఏమనగా, తల్లి 7 జన్మల పుణ్యఫలం చేసుకుంటేనే ఇది నీ కంటపడుతుంది. నీ మనసులో ఎటువంటి దురాలోచన లేకుండా ఇది నువ్వు బిడ్డ అని బాబాగారు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు. ఆయన మాటల ద్వారానే సందేశాన్ని విందాము. బిడ్డ, ఎన్నో కోరికలతో ఎన్నో ఆశలతోటి ఉదయాన్నే లేచింది మొదలు నిద్రపోయేంత వరకు నీ ఆశ కోరిక నెరవేరాలని నీ ఎదురు చూపుతో నీ జీవితం అనేది ప్రతిరోజు గడుస్తుంది బిడ్డ. నీ కోరికలు ఆశలు నెరవేరే క్రమంలో ఎన్నో రకాల పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో అవమానాలు పడాల్సి వస్తుంది బిడ్డ. ఏ తప్పు చేయకపోయినా నిందలు అనుభవించాల్సి వస్తుంది. నీ కష్టాలు అనేటివి నా కోసమే పుట్టాయా అని నీ జీవితం అనేది చాలా బాధతో గడుస్తుంది బిడ్డ. ప్రతిరోజు నా నామస్మరణతో తలుచుకుంటూనే ఉన్నావు. ఇప్పుడు నువ్వు నా మీద కోపంగా ఉన్న సంగతి తెలిసిందే. ఇటువంటి కోపం నా మీద ఎందుకు చూపిస్తున్నావంటే నేనైతే ప్రశ్నించను. ఒక తండ్రి మీద ఒక బిడ్డ ఎందుకు కోపం చూపిస్తుంది, ఎందుకు అలుగుతుంది? అది తండ్రికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. నీ సమస్యలన్నీ కూడా కాచి వడపోశాను. ఈ సమస్యలని ఎందుకు అనుభవిస్తున్నావు, ఈ కష్టాలు అన్నీ నాకే ఎందుకు వచ్చాయని ప్రతిరోజు నీకు వివరించగలను. వాటన్నిటినీ కూడా నువ్వు తెలుసుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. నీకు కావలసింది నీ యొక్క కష్టం తీరడం. అవును బిడ్డ, ఈ సమస్య నుంచి నువ్వు బయటపడటం, నీవు అనుకున్న జీవితాన్ని నీకు దక్కేలా చేయడం. ఈ దూరం నువ్వు ఎంత ఉందో తెలియక ఇబ్బంది పడుతున్నావు. నీవు నా మీద అలిగినందుకు నాకు ఏమాత్రం కోపం లేదు. ఇటువంటి అలకలు అనేటివి తల్లి బిడ్డల మధ్యలో చాలా ఎక్కువ అనేది తెలుసు. కానీ బిడ్డ, ఈ అలక అనేది ఎక్కువ కాకుండా చూసుకో. నీ జీవితం పట్ల ఎందుకు ఇలా చెబుతున్నానంటే, నీ జీవితం అనేది కష్టం సుఖం అనే రెండు చక్రాలతో నడుస్తుంది బిడ్డ. కష్టం వచ్చినప్పుడు ఎందుకు బాబా ఈ కష్టం నాకు పుట్టించావు, ఈ కష్టాలు అన్నీ అనుభవించడానికే ఇలా పుట్టించావా అని బాధపడుతూ ఉంటావు. నీకు సుఖం వచ్చినప్పుడు బాబా నీకు ఏమాత్రం గుర్తు రాదు కదా బిడ్డ. అలా గుర్తు రానందుకు కూడా నాకు ఏమాత్రం బాధ లేదు. నేను సంతోషిస్తాను, నా బిడ్డ సంతోషంగా గడుపుతుంది కాబట్టి నేను నా పేరును మర్చిపోయింది అని. అలా మర్చిపోవడంలో కూడా ఒక ఆనందాన్ని తండ్రి ఆనందిస్తాడు బిడ్డ. ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నానంటే, చీకటి వెనుకాలే వెలుతురు వస్తుంది. ఎంత నువ్వు కష్టపడితే అంత ఆ కష్టం వెనకాల సుఖం అనేది వస్తుంది. ఇది చాలా వాస్తవం. ఈ వాస్తవాన్ని నువ్వు తెలుసుకొని నీ లక్ష్యం పైన దృష్టి నిలుపు. కష్టం కూడా నీకు ఏదో ఒక గుణపాఠాన్ని నేర్పిస్తుంది. ఎవరు ఎటువంటి వారో నీకు తెలియజేసి వెళుతుంది బిడ్డ. ఎవరైనా కానీ నీతో ప్రేమగా మాట్లాడితే వారిని చాలా గుడ్డిగా నమ్ముతావు. ఎవరికైనా సరే మాట ఇవ్వమని అడిగితే వాళ్ళు ఎలాంటి వారు అని ఆలోచించకుండా నీతో మాట్లాడిన 5 నిమిషాలకే వారిని నమ్మి నీవు వారికి మాట ఇస్తున్నావు బిడ్డ. దీనివల్ల కూడా నువ్వు చాలా కష్టాలు అనుభవించావు. ఒక మనిషిని అంచనా వేయడానికి ఒకరోజు సరిపోదని గుర్తుంచుకో. మనిషి పైకి కనిపించిన ఒక ఎత్తు అయితే మరొక రూపం అనేది తన లోపల ఉంటుందని గమనించుకో బిడ్డ. అందరూ నీలాగే ఉంటారు, ఆలోచిస్తారు. అందరికీ నీకున్నటువంటి మంచితనం ఉంటుందని నీవు ఎప్పుడు కూడా భ్రమపడవద్దు. నీతి నిజాయితీ ఈ ప్రపంచంలో ఎక్కువ తావు లేదని గమనించుకో బిడ్డ. కాబట్టి ఎవరిని నమ్మకుండా నీవు చేసే పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. నీవు నా పైన నమ్మకం పెట్టుకొని ఉంటే నీ పనుల పట్ల ఆసక్తిని చూపి నీవు నన్ను ఎంత నమ్మితే అంత పైకి వస్తావు బిడ్డ. అది ఒకటే గమనించుకొని నీవు ఎవరు లేరని ఎప్పుడు బాధపడవద్దు. ఎవరూ లేరనే బాధను బయటపెట్టి నేనున్నాను అనే నీ ధైర్యాన్ని నీ వెనుకే ఉంచుకొని ప్రతి పనిలో ఏకాగ్రత దృష్టి పెట్టుకొని నీ పని నీవు చేసుకోగలిగితే నువ్వు ఎవరైతే నిన్ను చీ అని నీకు డబ్బు లేదని చిన్న చూపు చూస్తున్నారో, నిన్ను పరాయి వారిలా చూస్తున్నారో వారి మాటలన్నిటికీ కళ్ళెం వేసే సమయం చాలా దగ్గరలోనే ఉంది. నీకు వచ్చిన ఈ చిన్న కష్టాన్ని చూసి బాధపడిపోతే ఎలా చెప్పు? ఇప్పుడు ఈ కష్టం వచ్చిందంటే జీవితంలో ఎన్నో సుఖాలు అనేవి రాసి ఉంటాయని నీవు గమనించుకో. ఎందుకంటే చీకటి తర్వాతే వెలుతురు అనేది వస్తుంది. అదేవిధంగా కష్టం వెనకాల సుఖం వస్తుందని గుర్తుంచుకో బిడ్డ. ఈ కష్టం నీకు తెలిసిందే కాబట్టి సుఖం యొక్క విలువ పెరుగుతుందని గుర్తుంచుకో. నీ యొక్క మానవ విలువలకు పాపపుణ్య ఆధారంగా వారి వారి జీవిత చక్రాలు రాసి ఉంటాయని నీ మనుగడకు అంతరాత్మకు తెలిసే ఉంటుంది. కానీ నీవు నా భక్తుడు అయిన కారణంగా కొంచెం మాత్రమే నీవు కష్టాలు అనుభవిస్తున్నావని గుర్తుంచుకో బిడ్డ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని నువ్వు పదే పదే తలుస్తున్నావు కదా, ఆ బ్రహ్మాండ నాయకుడికి నీ కష్టం చాలా చిన్నది. అది తీర్చడం కూడా ఎలా అని తెలిసే ఉంటుంది కదా. మరి దాని గురించి ఆలోచిస్తూ బాబా మీద నమ్మకం లేదని, లేకపోతే నీ బాబా కష్టం తీర్చడం లేదని నీవు చాలా బాధపడుతున్నావు. నీ మాటల్ని ఏకీభవిస్తున్నాను. ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. నీ ప్రశ్నకు సమాధానం చెప్పు. నీవు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో నీ యొక్క ఎదురుచూపులన్నీ నెరవేరే సమయం అనేది ముందుంది బిడ్డ. ఈ యొక్క శుభవార్త, మంచి శుభవార్త అందిస్తున్నాను. నీ ఎదురు చూపులు నిజం కావాలనే ఉద్దేశంతోనే బిడ్డ. కాబట్టి నీవు దేనికోసం అయితే ఎదురు చూస్తూ కోరుకుంటున్నావో అది త్వరలోనే నీ బాబా తీర్చబోతున్నాడు. నీ ఉద్యోగానికి సంబంధించింది, లేదంటే నువ్వు చేసుకునే వివాహ విషయంలో ఏదైనా సరే, ఎంత కష్టమైనా సరే నీ ఎదురు చూపుల్లో వాస్తవం అనేది ఉంటూ ఉంటుంది. న్యాయం అనేది ఉండే ఉంటుంది బిడ్డ. కాబట్టి నీ కోరికను నెరవేర్చే బాధ్యత నాది. అది ఒకటి నువ్వు గమనించుకో. నువ్వు చేయాల్సింది ఏమిటంటే, నా బాబా నాకు అంత సమకూరుస్తారు, నా బాబా నా వెనుకే ఉన్నారు అని నమ్మకం ఉంచు. అప్పుడే నీ యొక్క నిజం ఏదైతే ఉంటుందో, ఆ కోరిక ఏదైతే ఉంటుందో, ఆ శుభవార్త ఏదైతే ఉంటుందో 100% జరిగి తీరుతుంది బిడ్డ. కాబట్టి ఇక ఏమాత్రం అపోహలు అనేవి నీ మనసులోకి రానివ్వకుండా ప్రశాంతంగా నీ యొక్క జీవితాన్ని క్షణం క్షణం ఆనందంతో అనుభవిస్తూ నీ జీవితాన్ని సంతోషంగా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ నువ్వు సాధించాలనుకునే వైపుకు నీ దారిని మళ్ళిస్తూ కొత్తగా నీ ప్రపంచంలోకి అడుగుపెట్టు బిడ్డ. అంతా నీకు శుభమే జరుగుతుంది. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని గుర్తుంచుకో బిడ్డ.
నీవు ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు ఈ బాబాని తలుచుకొని ప్రారంభించు. నీకు అంతా శుభమే జరిగేలా నేను చూస్తాను. ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆ దాటించడానికి బాబా ఉన్నాడని గుర్తుంచుకో తల్లి. ఈ బాబా ఎప్పుడూ నీకు అన్యాయం చేయడు అని బాబా గారు ఈ చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందించారు. సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సర్వే జన సుఖినో భవంతు.